హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడైతే బగా బగారా అయితే చేస్తున్నాను. బగారాకి కావాల్సినవి అన్నీ అయితే వేసుకున్నాను. ఎవరైనా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. అయితే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అను పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను. ఈ వీడియోని అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్ అండి. చూసిన వాళ్ళన్నా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆనియన్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చని కొత్తిమీర పుదీనా వేసుకున్నాను కొద్ది కొద్దిగా. మళ్ళీ అయితే కలబెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అది వేయగానే కొంచెం అయితే అడుగు అంటుకుంటుందండి. అంటుకోకుండానే అయితే కలపాలి, కలుపుతూనే ఉండాలి. కొంచెం పచ్చి వాసన అనేది స్మెల్ రాకుండా ఉంటుంది కదా, పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. అడుగంటకుండా అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే మగ్గటం కోసం. ఇలా అయితే కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. కలర్ ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదు, ఓన్లీ పసుపు వేసాను. మొత్తం కలిసే వరకు కలుపుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. మూత అయితే పెట్టేసాను. అయితే చూసారు కదా, ఇలా అయితే మగ్గియండి. ఒక చేత కలుపుకోవడం నాకు మళ్ళీ కలుపుతున్నాను ఇలా. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకున్నానండి.
ఓన్లీ ఆలుగడ్డలు టమాటాలు వేసాను, ఏమీ వేయలేదు. ఇప్పుడైతే మగ్గటం కోసం కొంచెం సాల్ట్ అయితే మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం కలబెట్టుకున్నాను. కలిసేటట్టు కలుపుకోవాలి మొత్తం. ఇలా అయితే కలిపేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత అయితే మూత తీసి అయితే కలిపాను. అదైతే యాడ్ కాలేదండి. చూసారు కదా ఎలా అయితే మగ్గింది, టమాటాలు కూడా మగ్గాయి. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాను, లైట్గా వేసానండి కారం. అంటే కర్రీ ఏం చేయట్లే కాబట్టి అలా తినొచ్చు అనేసి వేసాను. కొంచెం మసాలా కూడా వేసా వేసుకున్నాను. ఓన్లీ ధనియాల పొడను, జీలకర్ర వేసిన పొడి ఇలా అయితే వేసి కలుపుకున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత అయితే తీసుకున్న తర్వాత ఇవి అయితే బియ్యం కడిగి పెట్టానండి, ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు నానబెట్టుకుని చాలు. ఇలా అయితే వాటర్ అయితే తగినంత ఎసరు పోసుకొని అయితే పెట్టుకున్నాను. తర్వాత ఉప్పు కారం అయితే చూసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం అయితే లైట్ కొత్తిమీర అయితే వేసానండి. ఇందాక వేసాను కదా, మళ్ళీ పైన అలా అయితే వేసాను. నచ్చితే నిమ్మకాయలు అయితే పిండుకోండి ఇప్పుడే. ఇంకా ఇలా అయితే పొంగొచ్చింది, అయిపోయిందండి ఆల్మోస్ట్ అయితే. ఇంక మళ్ళీ అయిపోయాక తీసాను క్లిప్పు, అదైతే మర్చిపోయాను. చాలాసేపు అయింది నేను అప్పటికి వండి. సరేనా, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చండి. దీంట్లో చికెన్ అయితే సూపర్ ఉంటుంది, పప్పుచారు అయినా ఏదైనా పర్లేదు, చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. సరేనా, ఈ వీడియో అయితే ఇంతేనండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సరేనా, బాయ్ అండి.